ఉంచుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలతో సెలవు తీసుకుంటాను. ఇదేమాత్రం సమంజసం కాదు.
Vemuru నియోజకవర్గంలో MLA Nakka Anand Babu ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. ఇక ఆయన J.B మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రారంభించి చిన్నారుల విద్యాభివృద్ధికి భరోసా ఇచ్చారు. బీసీ కాలనీలో రైతుల కోసం Annadata Sukhibhava పథకం ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ఎన్టీఆర్ పురవేదికలో 46 మంది రైతులకు 3 కోట్ల 3.10 లక్షల విలువైన CC రుణాల చెక్కులను పంపిణీ చేశారు. గ్రామాభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు వేగంగా సాగుతున్నందుకు ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
రైతాంగం కూడా ఉన్నారు సభ్యులు. ఆ రైతాంగానికి అందరం కూడా ఎప్పటికప్పుడు ఆలోచన చేసి వాళ్ళకి ఏం అవసరమో సేవలు సొసైటీ ద్వారా అందించగలిగిన సేవలు తత్వరమే అందించాల్సిన అవసరం ఉంది. మిగతా విషయాలు ఇలా వాస్తవంగా మీరు అన్నట్టు రైతులు ఒక వారం 10 రోజుల నుంచి చాలా టెన్షన్గా ఉన్నారు. ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంట చేతికి వచ్చి ఇంట్లో అది మిల్లులు చేరి డబ్బులు వచ్చేంత వరకు టెన్షనే. ఇవాళ ఎప్పుడు ఏ వర్షం వచ్చిందో, మొన్న ఒక వర్షం ఒక తుఫాను తాకిడి తగిలింది, గట్టి దెబ్బ తగిలింది. దిగుబడి దాదాపు చాలా వరకు తగ్గుముఖం పట్టింది. అలా కోతలు జరుగుతూ ఉంది. చూస్తుంటే గతంలో వచ్చిన దానికంటే దిగుబడి తగ్గింది. మళ్ళా తుఫాన్ చెప్తా ఉన్నారు. ఒక తుఫాన్ నిన్న మొన్న చెప్తే అది పక్క వెళ్ళిపోయింది, మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళా ఉందని చెప్తా ఉన్నారు. బాధ్యత ఎక్కువ ఉంది మనకి. గతంలో పార్టీలు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇందాక చెప్పినట్టుగా భ్రష్టు పట్టించాడు ఈ వ్యవస్థని. ఈరోజు మనం అలా కాదు, మనం రైతులకి పూర్తి స్థాయిలో వెన్నుదన్నుగా ఉండి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ సొసైటీ ద్వారా చెక్కులు తీసుకోబోతున్నటువంటి రైతాంగాన్ని అందరూ కూడా అభినందిస్తూ ఏ కార్యక్రమం.